చేయండి. అలాగే ఈరోజు నోటిఫికేషన్ ఏంటంటే నవోదయ ప్రవేశ పరీక్ష అన్నట్టు, అంటే జవహర్ నవోదయ ప్రవేశ పరీక్ష ఇది ఎప్పుడు ఏంటిది అనేది ఈ వివరాలన్నీ ఈ వీడియోలో ఉంటాయి. సో ఈ పరీక్షకు అర్హులు ఎవరు అని అంటే 2025 నుండి 26 మధ్యలో 5వ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులు మాత్రమే అర్హులు అన్నట్టు. అలాగే గవర్నమెంట్ ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు కూడా అర్హులేనండి. 3, 4, 5 ఈ 3 తరగతులు అంటే 3 నుంచి 5వ తరగతి వరకు వరుసగా ఒకే స్కూల్లో అంటే ఒకే జిల్లాలో చదువుకొని ఉండాలన్నట్టు. అలా 3, 4, 5 చదువుతున్న వాళ్ళు అంటే 3 నుంచి 5వ తరగతి పూర్తి చేసిన అంటే ఒకే డిస్టిక్లో పూర్తి చేయాలి, అంటే ఒక స్కూల్ కావచ్చు, ఒక డిస్టిక్ కావచ్చు, ఒక మండలం కావచ్చు అన్నట్టు. అలా వరుసగా పూర్తి చేసిన విద్యార్థులకు మాత్రమే అర్హత. 6వ తరగతి ప్రవేశ పరీక్ష రాయడానికైతే ఏజ్ లిమిట్ కూడా ఇచ్చారన్నట్టు, అంటే ఏ ఇయర్ మధ్యలో అయితే వాళ్ళు పుట్టి ఉండాలి అన్నట్టు. 6వ తరగతిలో ప్రవేశ పరీక్ష రాయడానికైతే వాళ్ళ ఏజ్ లిమిట్ కూడా ఇచ్చారు, అంటే ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం మధ్యలో అయితే వాళ్ళు పుట్టి ఉన్న వాళ్ళకైతే ఈ 6వ తరగతి విద్యార్థులు అంటే 6వ తరగతిలోకి చేరబోయే విద్యార్థులకైతే ఏజ్ అనేది కూడా ఇచ్చారు. మే 1, 2014 నుండి జూలై 31, 2016 మధ్యలో పుట్టిన వాళ్ళు మాత్రమే ఈ నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికైతే అర్హులు అన్నట్టు. అలాగే ఈ నవోదయలో ఎలా అంటారు ఏంటంటే పోయిన సంవత్సరం 5వ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులు ఈ సంవత్సరం మళ్ళీ ఎంట్రన్స్ రాయడానికైతే అర్హత లేదు. అలాగే ఇది వరకు కూడా ఎంట్రన్స్ ఎగ్జామ్ అంటే నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు, సీటు రాని వాళ్ళు మళ్ళీ అదే ఎంట్రన్స్ రాయడానికైతే ఛాన్స్ లేదన్నట్టు. ఓకే, ఇంతవరకు క్లియర్ కదా. ఇప్పుడైతే పేపర్ ఎలా ఉంటుందనేది అయితే చెప్తాను. ఇక్కడ అర్బన్ రూరల్ అనేది ఉంటుంది, అంటే పట్టణ ప్రాంతాల వాళ్లకు అలాగే గ్రామీణ ప్రాంతాల వాళ్ళకు అన్నట్టు. అయితే పేపర్ అనేది 100 మార్కులకు ఉంటుంది. అందులో మెంటల్ ఎబిలిటీ 40 బిట్స్ ఉంటాయి, అంటే 50 మార్కులకు. అర్థమెటికల్ 20 బిట్స్ ఉంటాయి, అంటే 25 మార్కులకు అన్నట్టు పేపరు. అలాగే లాంగ్వేజ్ టెస్ట్ అనేది ఉంటుంది, అది కూడా 20 బిట్స్ ఉంటాయి, 25 మార్క్స్ ఉంటాయి, మొత్తం 100 మార్కులు అన్నట్టు. ఈ 100లో ఒక్కొక్క కేటగిరీని బట్టి ఒక్కొక్క డిస్టిక్ వైజ్గా అంటే వారి వారి డిస్టిక్స్లో కొంతమంది కంటే నవోదయ అంటే ఏంటిది అనేది పూర్తిగా అవగాహన ఉంటుంది కొన్ని డిస్టిక్స్ వైజ్గా. కొన్ని డిస్టిక్స్లో అసలు అవగాహననే ఉండదు, వాళ్ళు జీరో నాలెడ్జ్లో ఉంటారు, ఏది రాస్తారు. ఎంట్రన్స్లో మార్క్స్ తెచ్చుకోవడం కూడా చాలా కష్టం అనేది, ఎందుకంటే చాలామంది ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసము కోచింగ్ తీసుకుంటూ ఉంటారు, పేరెంట్స్ కూడా చాలా ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు అన్నట్టు. అలాంటి వాళ్ళకు ఎంతో కష్టపడి రాసిన వాళ్ళకు మాత్రమే ఇది సీట్ వస్తుంది, రికమెండేషన్లతోనే రాదు. తెలిసిన వాళ్ళు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మేము పెట్టుకుంటాం అనే వాళ్ళైతే అంతా ఆపేసుకోండి, ఎందుకంటే ఎలాంటి రికమెండేషన్స్తోని రాదు. ఇది ఢిల్లీ నుంచి అక్కడ ఉంటుంది అన్నట్టు నవోదయ అనేది. అక్కడ నుంచి ఎవరు పేపర్ రెడీ చేసి మనకు పంపిస్తున్నారు అనేది కూడా మనకు తెలియదు, టోటల్ సీక్రెట్గా ఉంటుంది. సో విద్యార్థి కష్టపడితేనే ఈ సీట్ వస్తుంది. అది కూడా కొన్ని కొన్ని ఏరియాస్లో 70 నుంచి 80% వరకు మార్క్స్ వస్తే వస్తుందండి. కానీ కొంతవరకు కొన్ని ఏరియాస్లో 70 నుంచి 85 మార్క్స్ వస్తేనే వాళ్ళకు సీట్ వస్తుంది అన్నట్టు. ఇంకొన్ని ఏరియాస్లో మాత్రం అలా కాదు, 97.5 వరకు అయితే మార్క్స్ రావాల్సి ఉంటుంది. అది వాళ్ళ జిల్లాలో వాళ్ళ కేటగిరీ వైజ్గానైతే ఆధారపడి ఉంటుంది ఇది అన్నట్టు. ఇంకొకటి ఏంటంటే ఇది పట్టణ ప్రాంతాల వారికంటే గ్రామీణ ప్రాంతాల వారికే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల వారికి 75% అయితే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. పట్టణ ప్రాంతాల వారికి 25% ప్రాధాన్యత ఉంటుంది. మళ్ళీ ఇందులో కూడా పట్టణ ప్రాంతాల్లో చదువుతున్న బాలికలకు మాత్రమే ఎక్కువ పర్సెంటేజ్ ఉంటుంది. బాయ్స్కి అయితే తక్కువ, గర్ల్స్కి ఎక్కువ ఉంటుంది. అలాగే పట్టణ ప్రాంతాల వారికి కూడా అలాగే ఉంటుంది అన్నట్టు. 3 సెక్షన్స్ ఉంటాయి పేపర్లు. అంటే 3 సెక్షన్స్ అంటే మెంటల్ ఎబిలిటీ, అర్థమెటికల్, లాంగ్వేజ్ అని ఉంది కదా. వీళ్ళ మార్క్స్ అనేటివి కూడా ఒక్కొక్క సెక్షన్లో, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మెంటల్ ఎబిలిటీ అనుకోండి. మెంటల్ ఎబిలిటీ అంటే 40 బిట్స్ 50 మార్క్స్ అని చెప్పా కదా. కనీసం ఆ బిట్టులో సంబంధించిన అర్హత మార్కులు అనేది పొందాలి. అలా 3 సెక్షన్లో ప్రతి సెక్షన్ నుంచి అర్హత మార్కులు పొందాలన్నట్టు. అలా అర్హత మార్కులు పొందాలి. అలా 3 సెక్షన్స్ వైజ్గా పొందాలి. మళ్ళీ వాళ్ళ క్యాస్ట్ పరంగా ఉంటుంది, వాళ్ళు పట్టణవుతున్న విద్యార్థుల, గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థుల అనేది కూడా ఉంటుంది. ఇలాంటివి చాలా ఉంటాయి అన్నట్టు. ఇది నవోదయ పరీక్ష అంటే అంత ఈజీ కాదు. ఇది పెట్టడానికి చెప్పట్లేదండి. పేరెంట్స్ కొంచెం మీరు మీ పిల్లల్ని గైడెన్స్ ఇవ్వండి, ఇచ్చి రాపించండి. అయితే ఇది ఫస్ట్ సెక్షన్లో ఏంటంటే మెంటల్ ఎబిలిటీ అన్నాగా, అంటే పిక్చర్స్, బొమ్మలు అనేది ఇస్తారు. కొన్ని బొమ్మలు అయితే మెంటల్ ఎబిలిటీ అని చెప్పా కదా, మెంటల్ ఎబిలిటీలో మొత్తం పిక్చర్స్ వస్తాయండి. పిక్చర్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ డైమండ్ అనుకోండి. డైమండ్ అంటే ఇలా షేప్ ఉంటుంది కదా, హాఫ్ షేప్ ఇచ్చి హాఫ్ షేప్ అక్కడ కింద ఆప్షన్ ఏ బిసిడి అనే ఆప్షన్స్ ఇస్తారన్నట్టు. అందులో ఏది రైట్ ఏది రాంగ్ అనేది ఆప్షన్స్ పెట్టాలి. అలాగే మీరు సెకండ్ సెక్షన్లోనైతే అర్థమెటికల్ ఉంది కదా, అంటే కాసాకు గాసాకు ఇలాంటివి ఉంటాయి కదా, భాగాహారాలు, వీటికి సంబంధించింది ఉంటుంది అన్నట్టు. ప్రతి దాంట్లోనైతే అర్హత పొందాల్సిన మార్క్స్ అయితే ఖచ్చితంగా తెచ్చుకోవాలి. అలాగే థర్డ్ సెక్షన్లో ఏంటంటే లాంగ్వేజ్ టెస్ట్, అంటే ఒక ప్యాసేజ్ ఇస్తారు, ఒక పేరా ఇస్తారు, పేరకు సంబంధించిన 5 క్వశ్చన్స్ అయితే ఇస్తారన్నట్టు. ఆ 5 క్వశ్చన్స్ అనేటి కరెక్ట్ ఆ పేరా చదివి, అంటే కరెక్ట్ పర్ఫెక్ట్ రీడింగ్ చేసి అయితే ఆన్సర్స్ చేయడం ఉంటుంది. లాస్ట్ వన్ ఏంటంటే ఓఎంఆర్ షీట్ ఉంటుంది కదా, ఓఎంఆర్ షీట్లో 100 క్వశ్చన్స్ ఉంటాయి, అంటే సారీ హండ్రెడ్స్ క్వశ్చన్ వైజ్గా నెంబర్స్ ఉంటాయి అన్నట్టు. ప్రతి దాంట్లో ఒక్కొక్క క్వశ్చన్కి 4 4 సర్కిల్స్ ఉంటాయి, అంటే ఆప్షన్ ఏ బిసిడి అన్నట్టు. ఏది రైట్ అయితే అది మాత్రం సర్కిల్ ఫుల్గా నింపాలి. సర్కిల్ నుంచి అంటే బ్లూ are black pen మాత్రమే యూజ్ చేయాలి. పేపర్ మొత్తం బ్లాక్ అన్న యూజ్ చేయాలి, బ్లూ పెన్ అన్న యూజ్ చేయాలి. కొంతవరకు బ్లూ పెన్ కొంతవరకు బ్లాక్ పెన్ అనేది కూడా యూజ్ చేయొద్దు. అలాగే ఆ సర్కిల్ ఫుల్గా నింపాలి, సర్కిల్ బయటికి రావద్దు. మనం పెన్తో గీసింది సర్కిల్ లోపల ఇంకా సర్కిల్ అనేది కూడా కనపడద్దు అన్నట్టు. లేదా కొంతమంది విద్యార్థులు ఎలా చేస్తారంటే ఆన్సర్ ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ క్వశ్చన్లో అనుకోండి, ఆన్సర్ ఏ అనుకోండి, రైట్ చేస్తారు. అలా రైట్ కూడా చేయొద్దు, రాంగ్ అయితే రాంగ్ చేయొద్దు. సర్కిల్ అనేది పూర్తిగా ఆలోచించి నింపాల్సింది. ఇంకొకటి మెయిన్గా ఒక క్వశ్చన్కి 1.25 మార్క్స్ మాత్రమే యాడ్ అవుతుంది. సో మీ పిల్లలకైతే చాలా జాగ్రత్తగా గైడెన్స్ ఇవ్వండి. ఈ వీడియో చూసినందుకైతే thank you. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.